ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి అరవై ఒకటవ శ్లోకం. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోపలం స్కూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరుప్యేత తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు మనస్సు ఏ విధంగా శరణాగతి పొందాలి ఈశ్వరుడి పాదాలు అనేదానికి మరికొన్ని ఉదాహరణలు చెప్పారు. ఆ ఉదాహరణలో మొదటగా అంకోలం చెట్టు గురించి చెప్పారు. అది ముందర చెప్పిన తర్వాత మనం తాత్పర్యంలోకి వెళ్దాం. అంకోలం చెట్టు అంటే ఊడుగ చెట్లు. ఒక విచిత్రమైనటువంటి స్వభావం ఉంటుంది దానికి. ఏ విధంగా ఉంటుందంటే అవి బాగా శక్తివంతమైనవి కూడా. ఈ చెట్టు కాయలంట పండి క్రింద పడటం వరకు మిగతా అన్ని చెట్లలానే జరుగుతుంది. కానీ పడ్డాకనే విచిత్రం అదేంటంటే కింద పడినవి ఆరుద్ర నక్షత్రం రోజున కురిసే వానకి ముందు వచ్చే ఉరుములు ఉంటాయిగా, ఉరుములు మెరుపులు, వానకు వచ్చే ముందు మెరుపులు ఉరుములకి తమకి తెలియకుండానే ఆ చెట్టుకే అతుక్కుంటాయి. అది అదొక విచిత్రం అయితే, ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే చీమల్లాగా పాకుతూ వెళ్తాయి. ఆ గాలికి ఏదో అతుక్కున్నటం కాదు, చీమల్లాగా పాకుతూ వెళతాయంట. ఈ గింజలతో, ఈ చెట్టు వేరుతో, ఆ చెట్టు యొక్క చెక్కతో కూడా ఆయురారు ఆయుర్వేదంలో ముందుగా తయారు మందుగా తయారు చేస్తారు. ఈ మందు కుష్టు, వ్రణాలు, సుఖరోగాలు, చర్మరోగాలు, దీర్ఘజ్వరాలు, పాము విషం, పిచ్చి కుక్క విషం మొదలైనటువంటి చాలా రోగాల నుండి అద్భుతంగా నివారిస్తుంది అని ఆయుర్వేద వైద్యులు మనకు చెప్తూ ఉన్నారు. ఇంకా శ్లోక తాత్పర్యంలోకి వెళ్దాం. అంకోలం నిజబీజ సంతతి, ఊడుగ చెట్టు గింజలు ఎలా కింద పడ్డా మళ్ళా తమ చెట్టునే ఎలా ఆశ్రయిస్తాయో, అయస్కాంతాన్ని సూది ఎలా అంటుకుంటుందో, దూరంగా పెట్టినా కూడా అంటుకుంటుంది. అలా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం, పతివ్రతామ తల్లి తన భర్త ఎన్ని ఇక్కట్లు పెట్టినా, మాటలు తోలనాడినా అతనిని వదలదు. లత భూమి నుండి ఎదిగే చెట్టుని చుట్టుకుని ఉంటుంది అంట. సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి, నది తన వల్లభుడైనటువంటి సముద్రుణ్ణే చేరుతుంది. నదులు నదులు సముద్రంలో కలవాల్సిందే కదా మరి. ఇవన్నీ ఏమిటి? భక్తికి నిదర్శనం. అవి ఏ విధంగా పతివ్రత భర్తను ఆశ్రయించినట్టు, లత చెట్టును ఆశ్రయించినట్టు, ఊడుగ గింజలు మళ్ళీ తమ చెట్టుకి పాకుతూ వెళ్ళినట్టు, ఈ విధంగా నదులు సముద్రంలో కలిసినట్టు.
ఈ విధంగా అన్ని ఉదాహరణలు చెప్తూ ఆ విధంగా నీ మనసా నువ్వు కూడా ఈశ్వరుడు యొక్క చరణాలను మాత్రమే నమ్మాలి, ఆ భావంలోనే ఉండాలి. అలా ఉండేటువంటి భావాన్నే భక్తి అంటారు. అంటే ఈశ్వర పాదాలను నమ్మేటటువంటి ఈ ఇటువంటి ఈ భక్తిని కూడా అదే శరణాగతి అని నిరూపణాన్ని గురువుగారు మనకి ఈ శ్లోకం ద్వారా ఉదాహరణలు విశదీకరించారు. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.